హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం చికెన్ కర్రీని ఈజీగా 15 మినిట్స్లో కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దాని తర్వాత 4 లవంగాలు, 2 పట్టాలు, ఒక యాలకులు వేసుకోనండి, ఒకటి చాలు యాలకులు. దాని తర్వాత వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని దాని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. వీటిని కూడా దోరగా వేయించుకోనండి. తర్వాత ఇవి మగ్గడానికి ఆనియన్స్ సాల్ట్ వేసుకోనండి 1 టేబుల్ స్పూను. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోనండి. అది వీడియో స్కిప్ అయింది. వీటిని కూడా వేసి బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్లు ఫ్రై చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. దాని తర్వాత 2 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోవాలండి. వీటన్నింటిని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోనండి, అడుగంటకుండా చూసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా కూడా వేసుకోనండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత చికెన్ని చక్కగా కడిగి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వాటర్ లేకుండా వేసుకోవాలండి. మనం ఎక్కడ వాటర్ యూజ్ చేయలేదు ఇప్పటి వరకు. వీటిని ఒక మంచిగా ఫ్రై చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ కల్లుప్పుని తీసుకున్నానండి, మీరు సాల్ట్నైనా తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ పసుపుని వేసుకున్నానండి. వీటన్నింటిని మంచిగా మిక్స్ చేయండి చక్కగా వీడియోలో చూపించిన విధంగా. కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోనండి, ఒక 2 చిటికెళ్ళు. ఇది వేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుందండి. 2 టేబుల్ స్పూన్ కారం తీసుకోనండి. అంటే ఇది ఘాటు ఎక్కువగా ఉంటుంది. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే 1 స్పూన్ తీసుకోనండి. అంటే గరం మసాలా వీటిలో కూడా కారం ఉంటుంది కాబట్టి, ఘాటుగా ఉంటుంది కాబట్టి 1 స్పూన్ తీసుకోండి, కారం సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోనండి. వాటర్ యూస్ చేసుకోవద్దు, కొంచెం ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు చిన్న గ్లాస్ వాటర్ తీసుకోనండి. వీడియోలో చూపించిన అంటే సగం chicken మునిగే వరకు వాటర్ వేసుకోనండి, సరిపోతుంది. ఆల్రెడీ చికెన్లో వాటర్ వస్తాయి కాబట్టి ఈ వాటర్ ఆ వాటర్ సరిపోతాయండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపి తర్వాత మూత పెట్టేయాలండి కుక్కర్ది. మీకు కావాలంటే నిమ్మకాయ చెక్క సగం పిండుకోనండి, టేస్ట్ బాగుంటుంది కట్టగా. 5 మినిట్స్ చాలండి. కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. దాని తర్వాత విజిల్ తీసేసి కుక్కర్ మూత తీసేసేయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయిపోతుందండి. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. మీకు ఇట్లానే కావాలంటే ఇది దోశల్లో కానీ అట్లా టేస్టీగా ఉంటుందండి. కొంచెం గ్రేవీగా ఉంటే కర్రీ రైస్లో అన్నా మీరు తినచ్చు. లేదు అంత గ్రేవీ అవసరం లేదు కొంచెం అనుకుంటే ఇది దించేసేయండి. లేకపోతే ఇంకొంచెం గట్టిగా కావాలంటే కర్రీ గ్రేవీ కొంచెం దగ్గర పడాలంటే ఇంకొంచెం సేపు, అంటే నేను 15 మినిట్స్ చెప్పాను కదండి, 5 మినిట్స్ మామూలుగా ఫ్రై చేసుకుంటాము, 5 మినిట్స్ కుక్కర్లో కుక్ చేసుకుంటాము, ఇంకో 5 మినిట్స్ ఇట్లా తీసి ఫ్రై చేసుకుంటామండి. లేదంటే 10 మినిట్స్ చాలండి. మీకు ఇట్లానే కావాలంటే దించేసుకోవచ్చు, లేదంటే ఇలా టర్న్ అవుద్దండి ఇంకో 5 మినిట్స్కి. ఇది మూత తీసేసాం కదండి, పక్కన పెట్టేస్తే ఇంకా కొంతసేపు 10 మినిట్స్కి ఇంకా థిక్గా అయిపోతుంది. ఆనియన్స్తో సర్వ్ చేసుకోండి.